Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి 2025. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ గమ్యం గమనం. కలం సింహప్రసాద్, గళం పప్పు భోగారావు. నమస్తే, మీ జీవనయానం గురించి తెలుసుకోవాలని ఉత్సుకతగా ఉంది. మీతో కాసేపు మాట్లాడొచ్చా? పార్కులో కబుర్లు చెప్పుకుంటున్న ముగ్గురు వృద్ధుల దగ్గరికి వెళ్లి వినయంగా అడిగాను. మాకే అభ్యంతరం లేదు అని ఒకరంటే, మాట్లాడేవారు లేకే కదా రకరకాల పక్షులు ఇక్కడ గుమికూడి నానా కబుర్లు చెప్పుకుంటున్నాం అన్నారు రెండోవారు. ముసలివారంటే స్టోర్ రూంలో పడేసిన పరికరాని సామాన్ల లెక్కే అంది మూడో ఆమె. మా వంక ఆసక్తిగా చూస్తూ వచ్చి కలిసింది ఇంకో పెద్దావిడ. వారితో పాటు పచ్చిక మీద చతికిలబడ్డాను. కొంపతీసి పత్రికల వాడివి కాదు కదా, మా ఇంటి గొడవలు విధికి ఎక్కించావుగా అనుమానం వ్యక్తపరిచింది ఒక ఆమె. అలాంటి భయాలు అపార్థాలు వద్దు. మీ అనుభవాలు తెలుసుకోవడానికి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నిజాయితీగా సమాధానాలు ఇస్తే చాలు. మా గురించి నువ్వు వినాలే గాని రోజు సీరియల్గా చెప్పగలం అన్నారు రెండోవారు. మొదట మీ పేర్లు చెప్పండి. నిజం పేరు చెప్పడం ఇష్టం లేకపోతే మారు పేరు చెప్పినా చాలు. ఆదిశేషు, చిదానందరావు, శ్రీరాణి, రాధిక వరుసగా 4 పేర్లు చెప్పారు. మీరేదో గేమ్ ఆడుతున్నట్టున్నారు, నేను జాయిన్ అవ్వచ్చా? ఇంకో పెద్ద ఆయన వచ్చి అడిగాడు. Welcome, మీ పేరు? గణేష్. ఆసక్తిగా అందరి ముఖాల్లోకి చూసి ఆ పైన ముఖం ముడిచి కూర్చున్నాడు. గుడ్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీ అందరి యావరేజ్ వయస్సు 60 నుంచి 65 సంవత్సరాల మధ్య ఉంటుందనుకుంటాను. నా వయసు 73 not out అన్నాడు ఆదిశేషు గొప్పగా. సెంచరీ కొట్టాలి నవ్వి అన్నాను. మీరు చిన్నతనం నుంచి ఎన్నో లక్ష్యాలు పెట్టుకుని ఉంటారు, వాటిని మించి ఎన్నో సాధించి ఉంటారు, లేదా రూటు మార్చి సక్సెస్ అయి ఉంటారు. అవన్నీ మనకిప్పుడు కావాలి. ఒక్కసారి మీ గతంలోకి తొంగి చూద్దాం. అలాగే మీరు నిర్వర్తించిన ఇతర బాధ్యతల గురించి తెలుసుకుని మీ జీవన సారాన్ని రికార్డు చేయాలన్నది నా తపన. పుస్తకం రాస్తావా? రాధిక భయపడింది. లేదు లేదు, జస్ట్ నా ఫోన్లో రికార్డు చేస్తా, చివర్లో విశ్లేషించుకుందాం. తప్పొప్పులు ఎత్తి చూపడానికి కాదు, మీ జీవిత పాఠాలు ఎలాంటివైనా ఎందరికో దిక్సూచి అవ్వాలని. ఏమడుగుతావో అడుగు, ఈ వయసులో మేము దాచుకోవాల్సినవి భయపడాల్సినవి ఏమీ లేవు. చిదానందరావు మాటలతో ఏకీభవించారంతా. మీ బాల్యంలో అంటే 10 ఏళ్ల వయసులో మీరు పెద్దయ్యాక ఏమవ్వాలని లేక ఏం సాధించాలని కలలు కన్నారు? కనీసం ఉవ్విళ్ళూరారు? అడిగాను. భలే చిక్కు ప్రశ్న వేశావే. సరే చెబుతాను.
మాది పల్లెటూరు. మా నాన్న కౌలు వ్యవసాయం చేసేవాడు. ఎప్పుడూ డబ్బు ఇబ్బందులే, ఇంటి చుట్టూ అప్పులే. పెద్దయ్యాక బోలెడు డబ్బు సంపాదించి మా ఊరి భూషణంగారిలా 50 ఎకరాల పొలం కొనేసి మా కుటుంబం దర్జాగా బతికేలా చేయాలనుకున్నాను. హైస్కూల్ చదువుకి రోజూ కాలువ ఇది పొరుగురికి వెళ్లేవాళ్లం. బాగా డబ్బు సంపాదించాక ఆ కాలువ మీద వంతెన కట్టాలనుకున్నాను చెప్పాడు ఆదిశేషు. మాది మధ్యతరగతి కుటుంబం. నాన్న చిన్నప్పుడే పోయారు. మా పెద్దన్నయ్య సంపాదనే మాకు ఆధారం. ఆయన టీచర్గా పనిచేసేవారు. వదిన లేసు కుట్టేది, అమ్మ మిషన్ కుట్టేది. నాకు పెద్దగా చదువు అబ్బలేదు. అందుకే పెద్దయ్యాక పెద్ద వ్యాపారం చేసి కుటుంబాన్ని పైకి తీసుకురావాలనుకునేవాడిని సాలోచనగా అన్నాడు చిదానందరావు. బాగా డబ్బున్న పెద్దింటి వారి కోడలనయ్యి చక్రం తిప్పాలనుకున్నాను నవ్వింది శ్రీరాణి. మా మామయ్య గారి అమ్మాయి టైపిస్ట్గా పనిచేసేది. భలే భలే రంగురంగుల చీరలు కట్టుకుని స్టైల్గా ఆఫీసుకు వెళ్లేది. తనలాగే నేను ఉద్యోగం చెయ్యాలని, టింగురంగా అంటూ ఉద్యోగానికి వెళ్లాలని కలలు కనేదాన్ని అంది రాధిక. నాకు నాటకాల పిచ్చెక్కువ. ఎలాగైనా సినిమా నటుణ్ణి కావాలనుకున్నాను. తిరుపతి వెళ్ళినప్పుడు అట్నుంచి అటు మద్రాసు వెళ్ళాం. ఎన్టీఆర్ ఇంటిని చూశాం. ఆ ఇంటిని, ఆయన్ని చూడ్డానికి వచ్చిన అభిమాన జనాన్ని చూశాక నేను పెద్ద హీరో అయిపోయి పెద్ద మేడ కట్టాలని డిసైడ్ అయ్యాను నవ్వుతూ చెప్పాడు గణేష్. Thanks. మీ అందరి అభిప్రాయాలు క్రోడీకరించి చూస్తే అంతా మధ్యతరగతి వారే గనుక బాగా డబ్బు సంపాదించి కుటుంబాన్ని సుఖపెట్టాలనుకున్నారు. బావుంది. ఇప్పుడు రెండవ ప్రశ్న. 25-30 సంవత్సరాల ఏళ్ల మధ్య మీ లక్ష్యం ఏమిటి? ఆ సరికి అందరికీ చదువులు పూర్తయి ఉండొచ్చు, ఉద్యోగాలు వచ్చి ఉండొచ్చు, పెళ్లిళ్ళు అయిపోయి ఉండొచ్చు. అయినా అప్పుడు భవిష్యత్తులో ఏ ఏ ఎత్తులకు ఎగబ్రాకాలనుకున్నారు? అంతా మౌనం వహించారు. మొదటిగా శ్రీరాణి నోరు తెరిచింది. నాకు పెళ్ళైపోయింది. ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. మగపిల్లాడు పుట్టలేదని మా అత్త వేధించుకు తినేది. ఎక్కడ మా ఆయనకి ఇంకో పెళ్లి చేసేస్తానోనని భయపడి అత్తమామల్ని బాగా కాకపట్టేదాన్ని. వారు చెప్పిందల్లా విని చెప్పినట్టే నడుచుకునేదాన్ని. చిత్రంగా నవ్వింది. మిత్రుడితో కలిసి ఐస్ ఫ్యాక్టరీ పెట్టాను. మొదట్లో బాగానే నడిచింది. తర్వాత మా మధ్య విభేదాలు వచ్చాయి. బాగా నష్టపోయాం. అమ్మేయక తప్పలేదు. ఎలాగోలా మళ్లీ పెట్టుబడి సమకూర్చుకుని ఈసారి మ్యానుఫ్యాక్చరింగ్ వైపు పోకుండా తయారైన సరుకులు కొని అమ్మే వ్యాపారం చేయాలని ప్రయత్నించాను. మిత్రుల సపోర్ట్ వల్ల అపరాల వ్యాపారంలో బాగా రాణించాను అన్నాడు చిదానందరావు. నాకు బ్యాంకు ఉద్యోగం వచ్చింది. మా దగ్గర టౌన్లోనే పోస్టింగ్ ఇచ్చారు. నా అంత అదృష్టవంతుడు లేడనుకున్నాను. పెళ్ళయింది. టౌన్లో ఖర్చు ఎక్కువ కనుక డబ్బు మిగిల్చి పొలాలు కొనలేకపోయాను. నెల నెలా ఇంటికి కొంత సొమ్ము టంచనుగా పంపేవాడిని. త్వర త్వరగా బ్యాంకు పరీక్షలు పాస్ అయ్యి శీఘ్రంగా ప్రమోషన్ తెచ్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాను. సంపాదన పెరిగితే రేపు మా పిల్లలకు గొప్ప భవిష్యత్తు ఇవ్వొచ్చన్నది నా ఆశ తిరస్వరంతో చెప్పాడు ఆదిశేషు.
అత్యవసర మార్కులతో డిగ్రీ పాస్ అయ్యాను. అప్పటికే చాలా నాటకాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నాను. సినిమాల్లో ట్రై చేయమని మిత్రులు ప్రోత్సహించారు. ఇంట్లో చెప్పకుండా మద్రాసు పారిపోయాను. ఎంతో ప్రయత్నించాను, కానీ స్టూడియోల గేట్లు దాటలేకపోయాను. ఇద్దరు బ్రోకర్లను నమ్మి మోసపోయాను. తిండి లేక మాడిపోతూ ఉంటే మా వాళ్ళకి తెలిసి వచ్చి ఇంటికి తీసుకుని వచ్చేశారు. మళ్లీ పారిపోకుండా ఇంటికే కట్టిపడేయాలని పెళ్లి చేశారు. తర్వాత మా మామగారు తోడ్పాటుతో ప్రైవేట్ కంపెనీలో చేరాను. పిల్లలు పుట్టారు. బతుకు యాంత్రికమైపోయింది. నిట్టూర్చాడు గణేష్. నేను టీచర్ జాబ్ కొట్టాను. మా జిల్లాలోని విలేజ్లో పోస్టింగ్ ఇచ్చారు. రోజూ రాను పోను 3 గంటలు పట్టేది. పడుతూ లేస్తూ వెళ్ళి వచ్చేదాన్ని. పెళ్ళయింది. మా వారు టీచరే. నా ఉద్యోగం చూసి కట్నం లేకుండా చేసుకున్నారు. ఇద్దరం టౌన్లోనే ఉండి ఆ చుట్టుపక్కల స్కూళ్లలో కుదురుకున్నాం. ఒకరి సంపాదన మిగిలిపోయేది. ఇంటి సైట్ కొన్నాం. 5 ఏళ్లలో ఇల్లు కట్టడానికి ప్లాన్ చేశాం. అబ్బాయి పుట్టాడు. ఒకడు చాలనుకుని ఫుల్ స్టాప్ పెట్టేశాం. చిన్నగా నవ్వింది రాధిక. మొదటి దశలో సంపాదన డామినేట్ చేసింది. రెండో దానిలో సంపాదన, స్థిరత్వం, కుటుంబ భద్రత ప్రధాన భూమిక వహించాయి. ఇప్పుడు తర్వాతి దశకి వెళదాం. 45-50 సంవత్సరాల మధ్య దశ అంటే సగం జీవితం అయిపోయింది. జీవితంలో, వృత్తిలో ఉచ్చస్థితికి వచ్చి ఉంటారు. అప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉండేవి? ఇంకా ఏం సాధించాలనుకునేవారు? నా ప్రశ్నకు తణుకోకుండా జవాబిచ్చింది శ్రీరాణి. ఇద్దరు అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసేశాం. మూడో అమ్మాయికి చేసేస్తే నిశ్చింత పడిపోవచ్చు అనుకున్నాం. మూడోది మిగతా ఇద్దరిలా అందంగా ఉండదు, బొద్దుగా ఉండేది. కుర్రజనానికి నచ్చి చావలేదు. ఎక్కువ కట్నం ఇచ్చైనా సరే మా గుండెల మీద కుంపటి దించుకోవాలని ప్రయత్నించాం. ఎలాగైతేనే ఓ సంబంధం కుదిర్చాం. అల్లుడికి ఉద్యోగం లేదు, ఒక్కడే కొడుకు. తండ్రి వడ్డీ వ్యాపారం కొనసాగిస్తున్నాడు. అత్తతో కాపురం అని మొదట ఊగిసలాడినా కడకు అదే ఖాయం చేసుకోక తప్పలేదు. మేము చాలా లక్కీ. మేము అస్సలు యాతన పడలేదు. 10thలో ఇంటర్లో మా అబ్బాయిని బాగా తోమాం. చదువు తప్ప మరో ధ్యాస రానివ్వలేదు. చదువు పాడవుతుందని టీవీ కూడా కొనలేదు. మా కలలు పూజలు ఫలించాయి. వాడు ఐఐటిలో సీటు సాధించాడు. 20 లక్షల ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. గొప్పింటి అమ్మాయితో పెళ్లి చేశాం. మొదట్లో ముంబైలో ఉండేవారు. తర్వాత అమెరికా వెళ్ళిపోయారు. అక్కడ పెద్ద ఇల్లు కొనుక్కున్నారు. వాళ్ల వైభోగమే వైభోగం. కళ్ళు తుడుచుకుంది రాధిక. 2 సార్లు ప్రమోషన్ టెస్టులు రాసినా ప్రమోషన్ రాలేదు. ఇక నా వల్ల కాదనిపించింది. పైగా ప్రమోషన్ వస్తే ఇతర రాష్ట్రాల్లో పనిచెయ్యాలి. మా బ్యాంకులో అధికారులను ప్రతి 3 ఏళ్లకు ట్రాన్స్ఫర్ చేస్తారు. పిల్లల చదువులకు ఇబ్బంది వస్తుంది. అదీగాక మా గ్రామానికి దగ్గరలోని టౌన్, సొంతంగా ఇల్లు కట్టుకున్నాం. ఇవన్నీ వదులుకుని దూరంగా వెళ్లటం ఇష్టం లేదు. అందుకే ప్రమోషన్ వద్దని రాసిచ్చేశాను. మొదట్లో క్యాషియర్గా చేరిన బ్రాంచ్లోనే క్యాషియర్గానే రిటైర్ అయ్యాను. మా ఇంటి విలువ కోటి పైనే ఉంటుంది. నా మిత్రులు ప్రమోషన్ మీద ఎక్కడెక్కడో తిరిగి నానా ఇబ్బందులు పడ్డారు. కొందరు ఫ్రాడ్స్లో ఇరుక్కుని పనిష్మెంట్ అనుభవించారు. మాకు అలాంటి ఒడిదుడుకులు లేకుండా కడుపులోని చల్ల కదలకుండా ఉన్నాం. పరుగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం ఉత్తమం కదా.
సానుకూల సమాధానం ఆశిస్తూ మా వంక చూశాడు ఆదిశేషు. నా వ్యాపారం బాగా క్లిక్ అయింది. ఉత్తరాంధ్ర నుంచి అపరాలు కొని తెచ్చి అమ్మేవాణ్ణి. తర్వాత ఒక పెద్దాయన సలహా మీద పండ్ల వ్యాపారానికి మారాను. హైదరాబాద్ నుంచి ద్రాక్ష, నాగపూర్ నుంచి ఆరెంజెస్ కొని తెచ్చి మా జిల్లా పండ్ల వర్తకులు సప్లై చేయడం మొదలెట్టాను. ప్రత్యేకంగా షాపు, స్టాఫు లేకుండానే ఇంటి నుంచి పనిచేసేవాణ్ణి. తోటలు చూడటానికి, బజానా ఇవ్వడానికి ఆయా ప్రదేశాలకు వెళ్లేవాణ్ణి. ఎక్కువగా వ్యాపారం ఫోన్ మీదే నడిచేది. స్థలాలు, పొలాలు కొన్నాను. పెద్ద మేడ కట్టాను. సెంట్రల్ ఏసీ చేయించాను. పిల్లలు లేకపోవడం ఒకటే మాకు లోటు. చాలామంది డాక్టర్లకు చూపించుకున్నా ఫలితం లేకపోయింది. నా భార్య ఒత్తిడి మీద మా తోడల్లుడి కొడుకు బాబ్జీని పెంచుకున్నాం. మా ఆవిడ అతిగారాభం వల్ల వాడు పాడయ్యాడు. అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. సొంతంగా ఏదైనా వ్యాపారం చేయిస్తే మెలకువలు తెలుస్తాయని ఆశించాం. తర్వాత నా వ్యాపారం అప్పచెప్పొచ్చు అనుకున్నాం. కానీ నా ఆస్తిపాస్తులన్నీ ముందుగానే వాడికి దక్కేలా రాతకోతలు పూర్తి చేయమని, మంచి పెళ్లి సంబంధం వస్తుందని మా తోడల్లుడు మామగారు ఒత్తిడి తెచ్చారు. తర్వాత రాస్తానన్నా వినలేదు. గొడవ పెరిగి వాళ్ళు మా బాబ్జీని తీసుకెళ్లిపోయారు. కళ్ళు తుడుచుకున్నాడు చిదంబర్రావు. అందరం సానుభూతిగా చూశాం. ఒకటి రెండు ఓదార్పు మాటలు చెప్పాం. మా ఊళ్ళో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకుంది. నలుగురు భాగస్తులతో ఒక వెంచరేశాం. బాగా మిగిలింది. ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. బిల్డర్స్గా ఎదిగాం, కోట్లు సంపాదించాం. నేనే నిర్మాతగా ఒక సినిమా తీయాలని, అందులో నేను ఒక ముఖ్య పాత్ర ధరించాలని ప్రయత్నించాను. మిత్రులు సమర్థించారు. కానీ కుటుంబ సభ్యులు నా కల నిజం చేసుకోవడానికి సహకరించలేదు. నా భార్య పిల్లలు వ్యతిరేకించడమే కాదు, బలవంతంగా నా ఆస్తులు రాయించేసుకున్నారు. కన్నీళ్లు కనిపించకుండా ముఖం తిప్పుకున్నాడు గణేష్. ఈ దశలో మీ అందరి జీవితాల్లో స్ట్రగుల్ ఉంది, సక్సెస్ ఉంది, కొంత సంతృప్తి ఉంది, లోటుంది, దాన్ని కప్పిపుచ్చే డబ్బు ఉంది. ఇక ఫైనల్ స్టేజ్ 60-70 సంవత్సరాల మధ్య అంటే ప్రస్తుతం మీ ఆలోచన విధానం ఎలా ఉంది? మీ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దుకోవాలనుకుంటున్నారు? ప్రస్తుత స్థితి మీకు సంతృప్తికరంగా ఉందా? అందరి ముఖాల్లోకి చూస్తూ అడిగాను. ఇంట్లో ఊపిరాడక సిటీకెళ్లి కృష్ణానగర్లో ఓ గది అద్దెకి తీసుకుని ఉంటున్నాను. సినిమాల్లో, సీరియల్స్లో జూనియర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న వేషాలు వేస్తూ నా పొట్టకు సంపాదించుకుంటున్నాను. ఎదురు చూసిన ఒక గోల్డెన్ ఛాన్స్ వచ్చేసింది. మంచి మనిషి సినిమాలో ఆసుపత్రిలో రోగిగా చక్కని పాత్ర ధరించాను. మంచి గుర్తింపు వచ్చింది. అయినా మీరెవరూ నన్ను గుర్తించకపోవడం చిత్రంగా ఉంది. ప్రస్తుతం నా చేతిలో 4-5 ఆఫర్లున్నాయి. ఓ సినిమా కో డైరెక్టర్ పెళ్లికని ఇక్కడికి వచ్చాను. ఇంకో సంగతి చెప్పనా? ఇప్పుడు మా వాళ్ళు ఫలానా సినీ నటుడు మా నాన్న అంటూ ఊళ్ళో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంకొక ఏడాదిలో వాళ్ళంతా వచ్చి నాకు సారీ చెప్పి ఊరేగింపుగా తీసుకెళ్తారు చూడండి, ధీమాగా చెప్పాడు గణేష్.
5 ఏళ్ల క్రితం మా వారు పోయారు. పెన్షన్ వస్తోంది. ఒంటరిగానే ఉంటున్నాను. అబ్బాయి కోడలు ఇండియా రావట్లేదు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచాం. తండ్రికి తలకు రూయి పెట్టడానికి కూడా వాడు రాలేదు. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి, మా అబ్బాయి మంచోడే. మా కోడలి పిల్ల ఘటికిరాలు. ఆమె పుట్టింటి వారితో కలిసి మా వాడిని మార్చేసింది. ఇంటికి రాకుండా కట్టడి చేసింది. కడకు వాడి పిల్లల్ని కళ్ళారా చూసుకునే యోగం కూడా నాకు లేకపోయింది. ఒంటరితనం భరించడం కష్టంగా ఉంది. ఒక బిడ్డతోనే ఆపి మేము చాలా పొరపాటు చేసామనిపిస్తోంది. ఇద్దరు పిల్లలుంటే ఒకరు కాకపోతే ఒకరు చూసేవారు కదా. పమిటి అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది రాధిక. ఆదిశేషు అందరి వంక చూశాడు. మాకు సినిమా కష్టాలేమీ లేవు. మా అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు హ్యాపీగా ఉన్నారు. ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. కథాకార్యాలకు వెళ్ళొస్తూ ఉంటాం. మా కడుపే మా కైలాసం అనుకున్నాం. కానీ ఎలాంటి సాయాలు దానాలు చేయలేదు. ఈ మధ్య పాపభీతి మొదలైంది. ఊళ్ళో సాయిబాబా భక్త బృందాన్ని ఏర్పాటు చేశాను. ఆ పూజలతో భజనలతో కాలం హ్యాపీగా గడిచిపోతోంది. కానీ ఏదో అసంతృప్తి. కెరీర్ని ఛాలెంజింగ్గా తీసుకునుంటే ఉన్నత స్థాయికి ఎదిగేవాణ్ణి కదా, మా పిల్లలకు గొప్ప రోల్ మోడల్ అయ్యేవాణ్ణి కదా అని రాత్రుళ్ళు వేదన పడుతూ ఉంటాను. మా ఆవిడికి కోడలికి పడి చావదు. వాళ్ళు మా ఇంటికి వస్తే చాలు గంట గంటకి యుద్ధమే. వారి మధ్య ఇరుక్కోలేక ఇలా వచ్చి కాలక్షేపం చేస్తూ ఉంటాను. చిదంబరరావు గాద్గదిక స్వరంతో అన్నాడు. ఆ అబ్బాయి బెంగతోనే మా ఆవిడ కాలం చేసింది. వ్యాపారం మీద ఆసక్తి పోయి నా దగ్గర పనిచేసిన వారికి అప్పగించేశాను. దూరబంధు ఒక ఆవిడ వండి పెడుతోంది. బీపీ షుగర్ ఉన్నాయి. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. బాబ్జీని మళ్లీ నాకు దగ్గర చేయాలని చూశారు గాని నేను పడనివ్వలేదు. మా దాయాదులు నా ఆస్తి మీద కన్నేసి కాచు కూర్చున్నారు. ప్రాణాలు తీస్తారేమోనని భయంగా ఉంది. అయినా వీలునామా రాయలేదు. రాస్తే ఆస్తి దక్కని వాళ్ళు మరింతగా రెచ్చిపోవచ్చని భయపడ్డాను. బంధువులు పిల్లాడిని గాక ఏ అనాథనో చేరదీసి ఉంటే వాడు మమ్మల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగించేవాడు కదా అని ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నా. జరిగిపోయినవి మార్చడానికి ఇంకో అవకాశం రాదు. మనం ఏడ్చి మొత్తుకున్నా కాలం వెనక్కి తిరగదు. చేతికి దక్కిందే ప్రాప్తం. మీ జీవితంలో అత్యంత సంతోష విషాద సందర్భాలు ఏమిటో చెబుతారా? బరువెక్కిన గుండెతో అడిగాను. మా అబ్బాయికి ఐఐటిలో సీటు రావడం, అమెరికా వెళ్లడం కన్నా ఆనంద క్షణాలు మాకు లేవు. కన్న తండ్రి పోయినా వాడు తొంగి చూడకపోవటం నా జీవితంలో అత్యంత విషాద క్షణాలు. ఇప్పటి ఒంటరి జీవితం కూడా అంది రాధిక. మా అమ్మాయిల కాపురాలు బాగానే ఉన్నాయి. కానీ మమ్మల్ని తమతో ఉంచుకోవడానికి ఇష్టపడడం లేదు. కొడుకులుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని వాపోయేవాళ్లం. ఎప్పుడో మేము చేసిన పూజలు పుణ్యాలు ఫలించి మా మూడో అల్లుడే మా కొడుకుగా నిలిచాడు. ఇప్పుడు వాళ్లతో కలిసి ఉంటున్నాం. అమ్మాయి మనసు బంగారమే, మాకే లోటు లేకుండా చూస్తోంది. వాళ్ళ పిల్లల అచ్చటలు ముచ్చటలతో కాలం ఆనందంగా గడిచిపోతోంది. మా వారికి భక్తి ఎక్కువ. గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతూ ఉంటారు. నాకు కాలక్షేపం కాక నలుగురు కలుస్తారని పార్కుకు వస్తూ ఉంటాను. శ్రీరాణి సంతృప్తిగా చెప్పింది.
భార్య మరణం నన్ను బాగా కృంగదీసింది. అది కలలో కూడా మర్చిపోలేని విషాదం. వ్యాపారంలో పట్టిందల్లా బంగారం అయినప్పుడు ఎంతో సంతోషించాను. ఇప్పుడు అనాయాస మరణం లభిస్తే నా అంత అదృష్టవంతుడు ఉండడని ఎదురు చూస్తున్నా. ఎప్పుడు నేను నా బాగు అని తాపత్రయపడ్డాను తప్ప ఎవరికీ పిసరంత సాయం చేయలేదు. చేయగలిగి ఉండి పుణ్యకార్యం ఒక్కటీ చేయలేకపోయాను. ఇప్పుడు చేయాలనుకున్నా చేయలేని అసహాయత, అందుకే దిగులుగా ఉంటోంది. బాధపడ్డాడు చిదంబరరావు. ఆదిశేషు గొంతు సవరించుకున్నాడు. ప్రమోషన్ వద్దనుకోవడం చాలా తప్పు నిర్ణయం. జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోయాను. చాలీ చాలని పెన్షన్తో సతమతం అవుతున్నాను. పెద్ద ఉద్యోగం చేసి రిటైర్ అయిన వారికి లేక ధనవంతునికే సమాజంలో ఎక్కువ విలువ అని ఆలస్యంగా గ్రహించాను. ఇప్పుడు ఎంత ప్రాకులాడినా ఆ తృప్తి సంతోషం రావు. మొదట్లో మీ అందరూ బాగా సంపాదించాలని తాపత్రయపడ్డారు. మీకోసం, మీ కుటుంబం కోసమే కాక జనం కోసము ఏదో మేలు చేయాలనుకున్నారు. వృత్తి వ్యాపారాల్లో రాణించాలనుకోవడము కుటుంబ పిల్లల ఉన్నతి కోసమే. మీ జీవితాలను సమీక్షిస్తే జీవితం ఆనంద విషాద సంఘటనల సమ్మేళనం అని రుజువు అవుతోంది. అయినా ఏదో అసంతృప్తితో, పాప భయంతో, జీవితం వ్యర్థమైందనే భావనతో మీరు మీరు రగులుతున్నారు. గణేష్ గారు ఒక్కరూ తన కలను నిజం చేసుకోవడానికి అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారు. మిగతా వారంతా నిస్తేజంగా మారిపోయారు. అప్పుడే అంతా అయిపోయిందని అస్త్ర సన్యాసం చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఈ ఆఖరి దశలో అంతకంటే ఇంకేం చేయగలం? తలచుకోవాలి గాని మనిషి చేయలేనిది ఏదీ లేదు. మీరు ఈ స్థితికి రావడానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో కారణమైన సమాజానికి తిరిగి కొంచెమైనా ఇవ్వాలని, సమాజ సేవే సర్వేశ్వరుడి సేవ అని గుర్తించకపోవడం ఏం బాగాలేదు. మీకు చదువు ఉంది, జ్ఞానం ఉంది, శక్తి ఉంది, అనుభవం ఉంది. మనస్సు ఉంటే ఈ వయసులోనూ ఎన్నో చేయగలరు. మీ నైపుణ్యాన్ని, విజ్ఞానాన్ని నలుగురితో పంచుకోగలరు. 10 మందికి చేయూతనివ్వగలరు. జనహిత కార్యక్రమాలు చేపట్టి ఎంతో ఆనందాన్ని, తృప్తిని జుర్రుకోగలరు. ఆ పని ఈ పని అనేం లేదు. మీ మనసుకు నచ్చింది, మీకు ఎక్కువ తృప్తినిచ్చేది ఏదైనా సరే చేయండి. మహదానందాన్ని అనుభవంలోకి తెచ్చుకోండి. మనం పోయినప్పుడు కుటుంబ సభ్యులు కాక బయటవారు కనీసం నలుగురైనా కన్నీరు పెట్టుకోకపోతే ఇక మన జీవితానికి అర్థం ఏమిటి? ఆలోచించండి. ఇంతవరకు గమనాన్ని బట్టి తాత్కాలిక గమ్యాలను ఏర్పరచుకుంటూ సాగిపోయారు. ఇప్పుడు ఒక గమ్యాన్ని నిర్దేశించుకుని అటువైపు సాగిపోమ్మని కోరుతున్నాను. ఇన్నేళ్లు మీరు మీకోసం, మీ కుటుంబం కోసం చేసింది చాలు. ఇకనైనా సామాజిక రుణం తీర్చుకోవడానికి ఆ దిశగా 4 అడుగులు వేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. చేతులు జోడించి లేచాను. వాళ్ళు ఒక రకమైన షాకులో ఉన్నారు. వారి మెదడులో నేను నాటిన విత్తనం మొలకెత్తడానికి పురిటి నొప్పులు పడుతోందని నాకు తెలుసు. నా కర్తవ్యం పూర్తయిందని వెనుదిరుగుతూ ఉంటే, మీ పేరేమిటి స్వామి అడిగారొకరు. మీరే అన్నారుగా స్వామి అని, అదే నా పేరు అనుకోండి.
Kathamanjari మీరింతవరకు గమ్యం గమనం కథ విన్నారు. కలం సింహప్రసాద్, గళం పప్పు భోగారావు. మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు.